మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికీ కూడా వందనాలండి. మంచిది, మీరంతా బాగున్నారు కదా. ఈరోజు ఒక నీతిమంతుని మీద జరుగుతున్న కుట్ర గురించి ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఒకవేళ ఈరోజు నువ్వు నీతిమంతుడిగా ఉండి, యథార్థపరుడుగా ఉండి, దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తున్నట్లయితే నీ మీద కూడా ఇటువంటి నిందలు పడుతున్నాయేమో. దానియేలు అనే ఒక భక్తుడు, నీతిమంతుడు. ఆ నీతిమంతుడు నీతిగా జీవిస్తూ ఉన్నప్పుడు తన పైన కొన్ని కుట్రాలు జరుగుతున్నాయి, కొన్ని నిందలు మోపాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి సమయంలో వారికి ఎక్కడ కూడా దానియేలులో లోపం దొరకనప్పుడు రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజుతో అంటారు కదా, రాజా, నీ దగ్గర తప్ప ఏ దేవుని దగ్గర కానీ ఏ మనుషుల దగ్గర కానీ వేడుకొనకుండా ముప్పై రోజుల పాటు నీ దగ్గరే వేడుకొనులాగన నువ్వు శాసనం ఒకటి చెయ్యండి అన్నప్పుడు రాజుకు తెలియదు కదా. రాజు కూడా ఏమన్నాడంటే సరే ఓకే అన్నప్పుడు ఆ నీతిమంతుడు దానియేలు వెళ్ళి తన యొక్క రూమ్లోకి వెళ్ళి యథామావులుగా ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువుకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఆ దుండుగులు వచ్చి దానియేలుని బంధించారు. దానియేలు పట్టుబడ్డాడు. ఈరోజు చాలా విషయాల్లో పట్టుబడుతున్నారు. డ్రగ్స్లోని, పాపంలోని, వ్యభిచారంలోని, దొంగతనంలోని, అక్రమైన సంపాదనలోని, పాపిష్టమైన కార్యాల్లోని, ఇటువంటి వాటిలో ఎన్నో విషయాల్లో పట్టబడుతున్నారు. ఈరోజు నువ్వు కూడా పట్టబడ్డావేమో, నువ్వు కూడా బంధించబడ్డావేమో. ఆత్మీయ జీవితంలో కూడా ప్రార్థనలో ఉంటా, నేను ప్రార్థనా పరుడని, వాక్యాన్ని ధ్యానించేవాడినని, పాటలు పాడేవాడినని, సండే స్కూల్ నడిపించేవాడిని, సేవకులు లేనప్పుడు నేనే లీడ్ చేసేవాడిని, సేవకులు లేనప్పుడు వాక్య పరిచర్య నేనే చేసేవాడిని. ఈ రీతిగా నువ్వు నిన్ను చెప్పుకుంటూ ఉన్నావు, భక్తిపరుడుగానే ఉన్నావు. కానీ ఈరోజు అదే ప్లేస్లో నువ్వు దొరికిపోయావు. అదే ప్లేస్లో నువ్వు బందీగా మిగిలిపోయావు. అదే ప్లేస్లో నువ్వు బంధించబడ్డావు. అవునా కాదా? ఈరోజు నీ సాక్ష్యాన్ని పోగొట్టుకొని, నీ ఆత్మీయతను పోగొట్టుకొని, నీకున్న విశ్వాసాన్ని పోగొట్టుకొని, నీ పైన ఉన్న నమ్మకత్వాన్ని పోగొట్టుకొని, నీ పైన కలిగి ఉన్న బహు నమ్మకత్వాన్ని పోగొట్టుకొని ఈరోజు నీ జీవితాన్ని విచ్ఛిన్నం చేసుకున్నావు, దొరికిపోయావు ఈరోజు. కానీ దానియేలు అటువంటి వాడు కాదు. దానియేలు ఎటువంటి వాడంటే ప్రార్థన చేస్తున్నప్పుడు దొరికిపోయాడండి. ఆ రోజు తీసుకెళ్లారు, రాజు దగ్గర నిలబెట్టారు. రాజుకి అర్థమైపోయింది, అయ్యో ఈ కుట్ర పన్నింది వీరంతా కూడా దానియేలు కోసమని బహుగా అల్లాడిపోయాడండి రాజు. రాజు ఏం చేయలేని పరిస్థితి. రాజు శాసనం ఇచ్చాడు కాబట్టి సింహాల బోన్లకు తీసుకెళ్లి సింహాల బోన్లు వేయమని చెప్పేశాడు. సింహాల బోన్ల దగ్గరికి తీసుకెళ్ళి ఆ సింహాల బోన్లు వేసేశారండి దానియేల్ని. ఆ రాత్రి అంతా కూడా రాజుకు నిద్ర పట్ల రాజు కలవరముతో ఉన్నాడు. రాజు ఉదయాన్నే తిరిగి వచ్చి అంటున్నాడు కదా, జీ జీవము కలిగిన దేవుని సేవకుడు అయిన దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అన్నప్పుడు ఆ సింహాల బోనులో నుంచి ఒక స్వరం వినబడుతుంది, రాజు చిరకాలం జీవించునుగాక, నా దేవుడు నన్ను రక్షింపగలిగెను, నా దేవుడు నా నీతిని, నా దేవుడు నా యథార్థతని చూసి ఉన్నాడు అని రాజుతో చెప్తున్నాడండి. నా ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు నువ్వు వాక్యాన్ని వింటున్నావు. ఈరోజు చాలా కలవరంలో ఉంటున్నావు, చాలా బాధలో ఉంటున్నావు. ఎందుకనంటే అనేకమైన నిందలు, అనేకమైన అవమానాలు, అనేకమైన అపనిందలు, సూటిపోటి మాటలు నీ పైన పడుతూ ఉన్నాయి, నీ గుండెను చీలుస్తూ ఉన్నాయి. నువ్వు చాలా కృంగిపోతూ కుమిలిపోతూ ఉన్నావు. యథార్థంగా జీవిస్తున్నందుకు, నీతిగా జీవిస్తున్నందుకు, భయభక్తులు కలిగి దేవుని దృష్టిలో జీవిస్తున్నప్పుడు నీ పైన అనేకమైన నిందలు నీ వారే, నీ బంధువులే, నీ స్నేహితులే, నీ కుటుంబస్తులే వేస్తూ ఉన్నారు. అల్లాడిపోతూ ఉన్నావు. ఈరోజు తట్టుకోలేకపోతున్నావు, భరించలేకపోతున్నావు, తల్లడిల్లిపోతున్నావు. అయితే దానియేలు పక్షం నిలిచిన దేవుడు నీ పక్షంలో కూడా నిలుస్తాడు. నిన్ను బలపరి దానియేలుని బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరుస్తాడు. దానియేలుకు తోడుగా ఉన్న దేవుడు నీకు కూడా తోడుగా ఉంటాడు. దానియేలుకి సింహాల బోను సింహాసనంగా మార్చిన దేవుడు నీకును నీ శ్రమలన్నింటినీ సింహాసనంగా మార్చి నిన్ను హెచ్చించ హెచ్చిస్తాడు దేవుడు. అప్పటి వరకు నువ్వు చేయాల్సిందంటే నిరీక్షణతో, విశ్వాసముతో, నమ్మకముతో దేవుని మీద ఆధారపడి జీవించు. నీ ప్రార్థన జీవితాన్ని కానీ, నీ విశ్వాసాన్ని కానీ, నీ భక్తిని కానీ నువ్వు విడిచిపెట్టడానికి వీల్లేదు. ధైర్యంతో దేవుని పాదాలు పట్టుకొని దేవుణ్ణి ఆధారం చేసుకుని జీవించు. అప్పుడు జరిగేదేంటి? దానియేలు జీవితంలో ఎవరైతే దానియేలుని బంధించి సింహాల బోనులో వేశారో అదే వారిని తీసుకొచ్చి సింహాల బోనుల్లో వేయటం జరిగింది. ఆ సింహాల బోనులో పడుతూ ఉన్న వారి యొక్క వారిని పట్టుకొని పిప్పు పిప్పు చేసే, నమిలి పడేసే సింహాలు. ఎందుకనంటే నీ పైన పన్నుతున్న నీ శత్రువులు ఒకరోజు తలదించుకుంటారు, ఒకరోజు అవమాన పాలవుతారు, ఒకరోజు నిందల పాలవుతారు, ఒకరోజు నీ దగ్గరికి వచ్చి క్షమాపణ కోరతారు. మమ్మల్ని క్షమించు, నన్ను క్షమించు, నీ గురించి తప్పుగా మాట్లాడాను, నీ గురించి అనేకమైన వారికి అనేకమైన రీతిలుగా సాటింపు చేశాను, నిన్ను చాలా బాధపరిచాను, నిన్ను చాలా అవమానపరిచాను, నీ సాక్ష్యాన్ని దెబ్బతీశాను, నేను చేసిన తప్పు నన్ను క్షమించు అని ఒకరోజు చెప్తారు. ఎందుకనంటే వారు చేసింది వారు ఒప్పుకునే రోజు దేవుడు చేస్తాడు కాబట్టి. అప్పటి వరకు నువ్వు చేయాల్సిందంటే విశ్వాసంతో ఎదురు చూడంతే. నీ ప్రార్థన పట్టుదలను ఎప్పుడూ కూడా విడిచిపెట్టమా. అటు విశ్వాసం నేను కలిగి ఉంటాను. ఇప్పటికే నేను బలహీనం అయిపోయాను, ఈ బలహీన స్థితిలో నుంచి నేను బలమైన జీవితాన్ని జీవిస్తాను అన్నట్లయితే నాతో కలిసి ప్రభువుని వేడుకుంటారా? ప్రార్థన చేస్తారా? చిన్న ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకొని. మహాగణుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇప్పుడు వరకు ఒక నీతిమంతుని మీద నాయన ఏ రీతిగా నిందలు పడతాయో, నిందలు పడినప్పుడు ప్రభా ఏ రీతిగా ఆధారపడి ఉంటావో, నువ్వు ఏ రీతిగా నువ్వు ఆదుకుంటావో నాయన మీరు స్పష్టంగా తెలియచేశారు. నీకు వందనాలు. మమ్మల్ని ఆదుకోవటానికి నిత్యం నువ్వు ఎదురు చూస్తున్నందుకే నీకు నిండు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.